వందే మాతరంతో దద్దరిల్లిపోయింది. త్రిరంగు కార్యక్రమం ఏర్పాటు చేసిన ఈ యొక్క కార్యక్రమం చాలా సక్సెస్ఫుల్ గా భానుడు కూడా శాంతించి తన ఎండను కూడా తగ్గించుకుని ఈ రోజున చల్లటి మబ్బుతో ఈ రోజున ఈ యొక్క కార్యక్రమానికి చాలా అనుకూలమైన వాతావరణం కలిగించినందుకు ప్రకృతికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుతూ, మరి అదే రకంగా మన భారత దేశానికి ఎంతో గర్వకారణంగా నిలిచిన ఈ సింధూరు విప్లవం ఎంతో పేరు తెచ్చిపెట్టింది ప్రపంచ దేశాల్లో. మనం ఇకపై కూడా ఏ కార్యక్రమం మొదలుపెట్టినా మన సైనికులకు అందరికీ కూడా మనందరం కూడా వెనుకుంటామని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని చెబుతూ, మరి ఈ రోజు ఇండియా మొత్తం అంతా మన సైనికుల వెనకాల నిలబడి ఈ రోజు ఈ విజయాన్ని మనందరం కూడా పంచుకుంటున్నందుకు మరి భారతీయుడిగా నేను చాలా గర్విస్తున్నానని తెలియజేస్తూ, Rotary Club of Rajamahendravaram icon charter president మీ తీగల రాజా, నమస్కారం.
ఓలేటి సత్యనారాయణ, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్. ఈ రోజున దేశం మొత్తం మన యొక్క వీర సైనికుల వెనకాల ఉత్తేజకరంగా నిలబడి పూర్తి సమర్థననిస్తూ వాళ్ళ ప్రతాపాన్ని, త్యాగాన్ని ఈ విధంగా పూర్తిగా కొనియాడుతున్నందుకు గాను అందరము కూడా చాలా ఆనందకరంగా ఉంది. ఇదే విధంగా రాబోయేటటువంటి ఏ సందర్భంలో అయినప్పటికీ కూడా, ఎలాంటి సందర్భాల్లో అయినప్పటికీ కూడా మన సేన ప్రదర్శించేటటువంటి పరాక్రమానికి యావత్ దేశము ఏ విభేదాలు లేకుండా సంపూర్ణంగా సహకారం అందించాలని కోరుతూ ఉన్నాం.
భారతదేశ ప్రజలందరికీ నమస్కారం అండి. ఈ రోజున సంపూర్ణంగా పాకిస్తాన్ని తురిముట్టించాలని ప్రతి ఒక్కళ్ళు కూడా కోరుకుంటున్నారండి. ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు, దేనికి లొంగద్దని మన ప్రధాని మోడీ గారు కూడా అందరూ కోరుకుంటున్నారు. ఇంతమంది చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు ప్రతి గడప గడప నుంచి కూడా ఈ తిరంగ యాత్రకి వస్తాం. దీని గురించి ప్రతి ఒక్కళ్ళు అవగాహన చేస్తాం. మన Rajahmundry Rotary Club of Rajahmundry Icons president Teegala Raja గారిని కానివ్వండి, మన ఓలేటి సత్యనారాయణ గారు కానివ్వండి, ఆర్ఎస్ఎస్ అధినేత ఓలేటి సత్యనారాయణ గారు కానివ్వండి, బీజేపీ ఎంపీ గారు, ఎమ్మెల్సీ గారు, జనసేన మినిస్టర్ గారు, టీడీపీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు ఆధ్వర్యంలో చాలా అమోఘంగా జరిగిందండి. ఈ స్పందనకి ప్రకృతే శాంతించిందండి. ఇలాంటి అవకాశం మళ్ళీ రాదని దీనికి ప్రతి ఒక్కళ్ళు కూడా సహకరించాలని కోరుకుంటూ మీ నల్లమిల్లి సుబ్బారావు.
భారత్ మాతాకి జై. పహల్గామ్ దాడి తర్వాత మన భారత ప్రధానమంత్రి, మన దేశ సైనికులు, వీర జవాన్లు పాకిస్తాన్కి మరో చుక్క చూపించారు. అదేవిధంగా భారతీయ జవాన్ల వీరత్వాన్ని భారతదేశం అంతా కూడా వారికి వీరత్వాన్ని ప్రదర్శించినందుకు గాను భారత ప్రభుత్వం తరపు నుంచి భారతదేశం ప్రపంచంలోనే గర్వించదగ్గది. ఈరోజు భారతదేశం చేసిన సర్జికల్ స్ట్రైక్ ఏదైతే ఉందో సింధూర్ 1, 2కి అంతా కూడా ప్రపంచం అంతా కూడా అవాక్కయింది అని చెప్పాలి. భారత జవాన్లు చేసిన వీరత్వానికి సపోర్టుగా భారతీయులందరూ కూడా 140 కోట్ల మంది మీ వెంట ఉన్నామని ప్రతి రాష్ట్రంలోనూ జిల్లాలో మండలవాదిగా భారత తిరంగని అని చెప్పి చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో రాజమండ్రి జిల్లాలో అలాగే పార్టీలకి అతీతంగా ఇవాళ భారతదేశ పౌరులందరూ కూడా దేశభక్తిని చాటుకుంటూ పిల్లలు బాలికలు అని లేకుండా, పిల్లలు పెద్దలు అనకుండా, వయసుతో తారతమ్యం లేకుండా ఈ రోజు వర్షం పడుతున్నా కానీ ఈ కార్యక్రమంలో పాల్గొని చాలా అద్భుతంగా ఇవాళ జరగడం జరిగింది. ఈ కార్యక్రమానికి భారత్ మాతకి జై. చాగల్ మండలం వరప్రసాద్ తాళ్ళూరి.